Sushmita event planners birthday ఫంక్షన్లకు, శుభకార్యాలకు, ప్రారంభోత్సవాలకు balloon decoration, flower decoration, vehicle decoration చేయబడును. మీ కుటుంబంలోనే జరిగే అన్ని శుభకార్యాలకు ఫోటోషూట్, ఆర్కెస్ట్రా చేయబడును. మీరు చేసే వ్యాపారాలకు సంబంధించి వాయిస్ యాడ్స్, వీడియో యాడ్స్ చేయబడును. వివరాలకు సంప్రదించండి సుష్మిత ఈవెంట్ ఆర్గనైజర్, బడుగు జయాకర్, double nine double six two five double six zero nine, Proddatur.
రాష్ట్ర ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, జూన్ నాలుగో తారీఖున అంటే ఈ నెల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో వెన్నుపోటు దినం అనే నామకరణంతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల పక్షాన నిరసన కార్యక్రమాన్ని శాంతియుతంగా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ శాంతియుత ఆందోళన కార్యక్రమానికి, ఈ నిరసనకు మా ప్రధానమైనటువంటి డిమాండ్ ఒక్కటే. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నాలుగో తారీఖున అసెంబ్లీ ఎన్నికల యొక్క కౌంటింగ్ ప్రక్రియ పూర్తయింది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖున ఎన్నికల కౌంటింగ్ చేసినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది అని అనౌన్స్ చేసినారు. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం, కూటమి పార్టీ గెలిచింది అని చెప్పి చెప్పినారు. మీకు సంతోషం, మాకు బాధ. అయినా పర్వాలే, ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క తీర్పును మనస్ఫూర్తిగా స్వాగతిస్తాం, స్వాగతించినాం. వారం పది రోజుల కల్లా మా దుఃఖాన్ని జయించగలిగినాం. ప్రతిపక్ష పార్టీ నాయకులుగా మా పాత్రను మేము ప్రజల పక్షాన పోషించడానికి మమ్మల్ని మేము తయారు చేసుకోగలిగినాం. ఆనాటి నుంచి ఈనాటి వరకు అంటే కరెక్ట్గా సంవత్సరం అయితే అంది. జూన్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు ఒకటో తారీఖు, ఇంకా రెండు రోజులు ఉంటే సంవత్సరం.
ఈ సంవత్సర కాలంలో మేము ఎప్పుడూ ఒక్క నెల కూడా విశ్రాంతి తీసుకోలే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులం ప్రజల పక్షాన మా గొంతు వినిపిస్తానే ఉండాం. ప్రభుత్వం పైన ఒత్తిడి చేయాల్సిన ప్రతి కార్యక్రమాన్ని చేస్తూనే ఉన్నాం. అసలు ఈ రాష్ట్రంలో మునుపెన్నడు కూడా నూతనంగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు నెలలకు మూడు నెలలకు నిరసన కార్యక్రమాలు ప్రజల పక్షాన చేసిన దాఖలాలు లేవు. ఆ ఘనత చంద్రబాబు నాయుడికే దక్కింది. ప్రభుత్వం ఏర్పాటు చేసిన రెండు మూడు నెలలకే ప్రజల్లో అసంతృప్తి, ప్రజలకు వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకోవడం ప్రారంభించినాడు. మేము మానసికంగా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మా బాధ ఎంత ఉన్నప్పటికీ కూడా, ఎన్నో రకాల మాకు సమస్యలు ఉన్నప్పటికీ కూడా, ఆర్థికపరమైన ఇబ్బందులు, ఓటమి వలన జరిగిన మానసిక వ్యధ, కేసులు, జైళ్ళు, బెయిళ్లు, కక్ష సాధింపు చర్యలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా వాటినన్నిటినీ మేము అధిగమించి ప్రజాపక్షాన పోరాటం చేస్తూనే ఉండాం. రెండు మూడు నెలల కాలం నుంచి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖున మేము ఓడిపోయినామన్నారు. రెండు వేల ఇరవై ఐదు జూన్ నాలుగు వచ్చింది. ఇప్పుడు ప్రజలు ఏమంటున్నారంటే, ఓడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, మేము పొరపాటు పడినాం, ఓడింది మేమే ఓడినామంటున్నారు ప్రజలు. మేమే ఓడినామంటున్నారు ప్రజలు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిందనుకున్నాం, పొరపాటు. రెండు వేల ఇరవై ఐదు జూన్ నాలుగు సంవత్సరం కాలానికి ప్రజాస్వామ్యంలో ప్రజల మేము ఓడిపోయినాం. ఏ విధంగా ఓడిపోయినామంటే, అబద్ధాలు చెప్పే వ్యక్తికి, మోసాలు చేసే పార్టీకి నమ్మి పలుమార్లు మోసం చెప్పిన చేసినప్పటికి కూడా ఈసారైనా మాట నిలబెట్టుకుంటాడు లేని ఎక్కడో ఒక చిన్నపాటి ఆశతో తెలుగుదేశం పార్టీకి, కూటమి పార్టీలకు మేము ఓటేసి ఏదో మా పేద ప్రజలకు మేలు జరుగుతుందిలే, ప్రతి ఆడపిల్లకు పదహైదు వందలు ఇస్తామని చెప్పినారు. ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు వస్తాయి, పదహైదు వందలు. యాభై ఏళ్ళకే పెన్షన్ అని చెప్పినారు. మా ఇంట్లో ఇద్దరికి వస్తుంది, ఒకరికి వస్తుంది. లేకుంటే నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తామని చెప్పినారు. మా కొడుకు డిగ్రీ అయిపోయింది, మూడు వేలు వస్తుంది. ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు చెప్పినారు, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. మూడు గ్యాస్ సిలిండర్లు వేస్తామని చెప్పినారు. ఫీజు రీయింబర్స్మెంట్ కడతామని చెప్పినారు. ఆరోగ్యశ్రీ యథావిధిగా కొనసాగిస్తామని చెప్పినారు. అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి ఒక పిల్లవానికి ఇస్తే చంద్రబాబు నాయుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు ఐదు సంవత్సరాలు ఇస్తానని చెప్పినాడు.
కరెంటు బిల్లులు పెంచను, తగ్గిస్తాను, నాణ్యమైన కరెంటు ఇస్తానని చెప్పినాడు. నిత్యావసర వస్తువుల ధరలు పెంచను, తగ్గిస్తాను, అందులో ఉంచి భోజనానికి ఇబ్బంది లేకుండా చేస్తానని చెప్పినాడు. మద్యం తాగే సోదరులకు మద్యం ధరలు తగ్గించి అమృతం లాంటి మందును, నాణ్యత కలిగిన మందును ఇస్తానని చెప్పినాడు. చేనేతలకు, దళితులకు కరెంటు ఉచితం ఇస్తానని చెప్పినాడు. ఇవన్నీ సంక్షేమ కార్యక్రమాలే నేను చెప్తా ఉండేది, అభివృద్ధి కార్యక్రమాలు కాదు. అభివృద్ధి కార్యక్రమాలతో చాలా చెప్పినారు, ఎన్నో చెప్పినారు. సంపదను సృష్టిస్తా, పేదవాళ్లకు డబ్బును పంచుతా, పేదవాళ్ళందరినీ ధనవంతులను చేస్తా. దానికి వాళ్ళు పెట్టిన పేరు కూడా పూర్ టు రిచ్, పేదరికం నుంచి ధనిక చేస్తానని చెప్పినాడు. ఆరు సంక్షేమ పథకాలు అమలు చేస్తానని చెప్పినాడు. నూట నలభై మూడు హామీలను అమలు పరుస్తానని చెప్పినాడు. పోలవరాన్ని పూర్తి చేస్తానని చెప్పినాడు. రాజధానిని నిర్మిస్తానని చెప్పినాడు. సంవత్సరమైంది. ఇంకొక మాట కూడా చెప్పినాడు, పవన్ కళ్యాణ్ గారే చెప్పినారు ఇంకొక మాట కూడా. అప్పు చేసి బటన్ నొక్కడం మగతనమా జగన్ అన్నాడు. అప్పు చేసి బటన్ నొక్కడం మగతనమా అన్నారు. నిన్ననే చూసిన నేను సోషల్ మీడియాలో. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా, పేద ప్రజలు అడుగుతా ఉన్నారు, పవన్ కళ్యాణ్ అడుగుతా ఉన్నారు, చంద్రబాబు నాయుడు పార్టీని అడుగుతా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి అప్పు చేసి బటన్ నొక్కి పేదవాళ్లకు డబ్బులు ఇస్తే దాన్నే మగతనం కాదన్నావే. మీ చంద్రబాబు నాయుడు మీ కూటమి అప్పు అయితే లక్షా డెబ్బై వేల కోట్లు అప్పు చేసినారు ఈ పది నెలల్లో. ఎంత? లక్షా డెబ్బై వేల కోట్లు అప్పు చేసినారు. మరి లక్షా డెబ్బై వేల కోట్లు సంవత్సరం కాకముందే మీరు అప్పు చేసి ఒక్కసారి కూడా బటన్ నొక్కని మిమ్మలను మగతనం లోపించింది అనాలనా, ఇంకా వేరే మాటలు అనాలనా, ఇంకా వేరే మాటలు అనాలనా? పవన్ కళ్యాణ్ బటన్ నొక్కి ఇవ్వడం మగతనమా, మీ ఇంట్లో లెక్కేమన్నా ఇస్తానావా అన్నాడు. అప్పు చేసి ఇచ్చేది గొప్ప సంగతి అని చెప్పినాడు. మరి ఇప్పుడు జగన్ అప్పు చేసి పేదవాళ్ళకు పంచినాడు, మీరు అప్పు చేసి పేదవాళ్ళకు పంచలే, మరి మిమ్మల్ని ఏమనాలా? అసలు కొంచెమన్నా బాధ్యత కలిగి మాట్లాడినారా ఆ రోజు మీరు? కొంచెమన్నా మీరు నిబద్ధత కలిగి మీరు హామీలు ఇచ్చినారా? ఈరోజు నేను అడుగుతా ఉన్నా పేద ప్రజల పక్షాన, మేమందరం అడుగుతా ఉన్నాం. ఈరోజు జూన్ నాలుగో తారీఖున వెన్నుపోటు దినంగా నిరసన కార్యక్రమంలో పదహైదు వందలు ప్రతి ఆడపిల్లకి ఇంట్లో ఎంతమంది ఉంటే అందరికీ ఎందుకు ఇయ్యలేదు? ఇచ్చి తీరాల్సిందే. ఈ సంవత్సరానికి ఈ పన్నెండు నెలలకు నువ్వు ఎంత ఎగరగొట్టినావో అంత కట్టి తీరాల్సిందే.
నిరుద్యోగ భృతి మూడు వేల చొప్పున ఈ రాష్ట్రంలో ఉద్యోగం లేని యువకులు ఎంతమంది ఉన్నారు, యువతి యువకులు, వాళ్ళందరికీ పన్నెండు నెలల లెక్క కలిపి ఈ పథకాన్ని ప్రారంభించాల్సిందే. అమ్మఒడి పన్నెండో తారీఖు ఇస్తానంటున్నావు, పెద్ద గొప్పలు చెప్తా ఉన్నావు, ఎంతమంది పిల్లలకు ఉంటే ఎంతమందికి ఇస్తానని చెప్పి. వేరే వాళ్ళు ఏమన్నా పోనీలే వీని ధూమ్ దగలా ఎట్లా అయ్యాడు కాబట్టి సచినోని పెళ్లికి వచ్చిందే కట్నం తీసుకున్నాము లేని పద్ధతులు ఏమన్నా ప్రజలు ఉండాలేమో. నేను లేను చంద్రబాబు నాయుడు గారు, నువ్వు లాస్ట్ సంవత్సరం ఇయ్యాల్సినది కూడా తల్లికి వందనం పేరుతో ఈ రాష్ట్రంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు డబ్బులు ఇచ్చి పన్నెండో తారీఖు ప్రారంభించి ఈ సంవత్సరం. ఎందుకు యాభై సంవత్సరాలు దాటినా కూడా నువ్వు పెన్షన్ ఇయ్యలేదు? ఈ రాష్ట్రంలో యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎన్ని లక్షల మంది ఉండారో అన్ని లక్షల మందికి పన్నెండు నెలల పెన్షన్ ఇచ్చి ఆ పథకాన్ని నువ్వు ప్రారంభించాలను. పెంచిన కరెంటు బిల్లులు నువ్వే డబ్బు కట్టుకోవాలా? ఎన్ని చెప్పాలా ఇట్లా? గ్యాస్ ఇచ్చినామంటున్నారు. నేను అడుగుతా ఉన్నా ఆ పార్టీని, నేను ఏది అసంబద్ధమైన మాటలు మాట్లాడను, ఏది నేను అతిశయోక్తిగా మాట్లాడను. వందకు వంద శాతం ప్రజలారా, రాష్ట్ర ప్రజలందరికీ చెప్తానా, నిత్యము ప్రజల మధ్యలో ఉండేవాడిని, పేద ప్రజలతోనే నా జీవనం కొనసాగుతుంది. ప్రతి విషయం నాకు తెలుసు ఏం జరుగుతుంది అనేది. మీరు గ్యాస్ ఇచ్చినామంటున్నారు, నేను మనస్ఫూర్తిగా అడుగుతా ఉన్నా, ఒక్కసారి మీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను, లీడర్లను అట్లా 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 వీధుల్లో లేకపోయి అడగమను. ఆ అమ్మను, ఈ అమ్మను, ఆ చెల్లెళ్ళు, ఆ వదిను, అత్తను, పిన్నమ్మను అడగమను. మీరు నూరు మందిని అడిగితే నేను బాగా ఛాలెంజ్ చేసి చెప్తానా, నూరు మందిలో డెబ్బై మంది గ్యాస్ లెక్క మాకు పడలేదు, ముప్పై మంది మాత్రమే పడింది అంటారు, డెబ్బై మంది పడలేదు అంటారు. దీన్ని బట్టి మీరు ఏమర్థం చేసుకోవాలా? ఒక సంక్షేమ పథకాన్ని ప్రజలకు అందిస్తామని చెప్పి ఆలోచన చేయడం గొప్ప అయితే, ఆ చెప్పిన పథకాన్ని ప్రజలకు తూచా తప్పకుండా అమలు చేయడం ఇంకా గొప్ప. ఆ తూచా తప్పకుండా అందించే క్రమములో నూటికి నూరు మందికి రాజ్యాంగబద్ధంగా అందడమే నీ అడ్మినిస్ట్రేషన్, నీ పరిపాలన. అది ఉందా నీ పరిపాలనలో? ఉందా నీ పరిపాలనలో? చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, చెప్పేది శ్రీరంగ నీతులు, దూరేది యా గుడిసెల్లోకో. మేము అడుగుతా ఉన్నాం ఈరోజు, పేద ప్రజలకు సంబంధించిన సంక్షేమ పథకాలన్నిటినీ నువ్వు అమలు పరచాల్సిందే. ఏ ఒక్కటి అమలు పరచకపోయినా గడిచిన ఈ పన్నెండు నెలల కాలంతో కలిపి నువ్వు ఇవ్వాలా. పోయిన కాలం ఇయ్యను ఇప్పుడు ఇస్తానంటే ఒప్పుకోం. నీ కొడుకు ఒక మాట చెప్పినాడు, నీ ముద్దుల కొడుకు, నీ పుత్రరత్నం ఒక మాట చెప్పినాడు, ఇవి మా సూపర్ సిక్స్, ఇది మా నిబద్ధత కలిగిన పథకాలు. హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకు మాట ఇస్తాను నేను. ఇదిగన నేను గెలిచిన మరుక్షణం మేము అమలు చేయకపోతే నా కాలర్ పట్టుకొని అడుగు అన్నాడు. నా కాలరు పట్టుకొని అడుగు అంటున్నాడు. తప్పనిసరిగా ఎవరైనా పట్టుకుంటారో పట్టుకోరో తెలియదు, కానీ నువ్వు ఈ సూపర్ సిక్స్ పథకాలను ఐదు సంవత్సరాలకు కంటిన్యూస్గా పోయిన సంవత్సరాలతో కలుపుకొని ఐదు సంవత్సరాలకు ఇయ్యకపోతే ఏదో ఒక రోజు ప్రొద్దుటూరుకు మీరు వస్తే మాత్రం ఈ ప్రొద్దుటూరు ప్రజలు మాత్రం నీ కొడుకు కాలరు పట్టుకోనే అడుగుతారు. పదహైదు వందలు ఎక్కడయ్యా అంటారు, నిరుద్యోగ భృతి ఎక్కడయ్యా అంటారు, ఇరవై లక్షల ఉద్యోగాలు ఎక్కడయ్యా అంటారు, యాభై ఏళ్ళకు పెన్షన్ ఎక్కడయ్యా అంటారు. బస్సు పెడతా పెడతా అంటున్నావు నువ్వు. ఏది క్లారిటీ ఉంది ఆ బస్సు? పల్లె వెలుగు బస్సా, సూపర్ ఎక్స్ప్రెస్సా, లగ్జరీనా, డీలక్సా? రాష్ట్రంలో ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు పోవచ్చునా, లేకుంటే ఈ నుంచి బద్వేలు వరకైనా మేము పోవాల్సినది, కొలిగుళ్ళ వరకైనా? కొలిగుళ్ళు అంటే అవతల దాటితే కర్నూలు జిల్లా వస్తుంది, అనంతపురం జిల్లా వస్తుంది. అంటే జిల్లా వరకు మాత్రమే పల్లె వెలుగు బస్సులు పెట్టి ఆడవాళ్లకు ఫ్రీ అనేది. యాడికి పోవాలయ్యా మేము? ఈ నుంచి మా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి గోపల్లి నియోజకవర్గం ఇరవై కిలోమీటర్లు, అంతవరకు నా కాన్స్టిట్యున్సీ. గోపల్లి దాటితే ఇరవై కిలోమీటర్లు దాటితే అవతల పక్క చాగలమర్రి, కర్నూలు జిల్లా. చాగలమర్రికి టికెట్ కొట్టని మా చెల్లెలు అడిగితే మీరేం చెప్తారు? లెక్కిమ్మా అంటారు. ఇదేనా నీ ఉచిత బస్సు? ఇదేనా నీ ఫ్రీ సర్వీస్? దీనికి ఇంత రామాయణము, దీనికి ఇంత ఆర్భాటము, దీనికి మళ్ళా మహానాడు, ఆడ మళ్ళా గొప్పలు. ఈ ఆరు పథకాలు ఆ సూపర్ సిక్స్ సాలవని చెప్పి మళ్ళీ ఆరు శాసనాలంట. ఏంటికి బొంద పెట్టనా మీ ఆరు శాసనాలు? ఈ ఆరు పథకాలకే సూపర్ సిక్స్కే గతి లేదు, మళ్ళీ ఆరు శాసనాలు. అమ్మకు బువ్వ పెట్టలేని నా కొడుకు చిన్నమ్మకు బంగారు గాజులు తెచ్చినా అంట. ఇదో ఇటోడే, ఇది మేము నమ్మాలా? ఇది నా కొడుకులం. ఒక్క మాట స్పష్టంగా చెప్తానా రాష్ట్ర ప్రజలందరికీ, జూన్ నాలుగో తారీఖు నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖు నుంచి ఈ రాష్ట్రంలోని పేద బ్రతుకులకు రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖు నుంచి ఈ రాష్ట్రములోని పేద బ్రతుకులకు గ్రహణం పట్టింది. ఆ గ్రహణమే చంద్రగ్రహణం. ఆ గ్రహణమే చంద్రగ్రహణం పట్టింది. ఎప్పటికైనా గ్రహణం పడితే చీకటే. ఈ రాష్ట్రానికి కూడా చంద్రగ్రహణం పట్టింది ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖున. ఎప్పుడైతే గ్రహణం చంద్రగ్రహణం పట్టిందో పేదవారి బ్రతుకులకు వారి జీవితాలలో వెలుగు లేదు, చీకటిమయమైపోయింది. చీకటిమయం అయిపోయింది కాబట్టి ఒక సంక్షేమ పథకం లేదు, ఒక వంద రూపాయలు డబ్బు లేదు, పిల్లోనికి అమ్మఒడి లేదు, పెద్దోనికి ఇంకొకటి లేదు, నలభై వేలకు పెన్షను లేదు, చేనేతకు సదస్సు లేదు, యాభై ఏళ్ళకు పెన్షను లేదు, నిరుద్యోగ భృతి మూడు వేలు లేదు.
రైతులకు ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తానని చెప్పినావు నువ్వు. ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, ఇరవై వేల రూపాయలు నేను కలిపి ఇరవై ఆరు వేలు ఇస్తా. జగన్మోహన్ రెడ్డి పద్నాలుగు వేలు ఇచ్చాడు, పదమూడు వేలు ఇస్తున్నాడు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలు పోతే ఆయన ఇచ్చే ఎనిమిది వేలు పెద్ద గొప్పనా ఏమన్నా? ఆరు వేలు కాక ఇయ్యాలా, నేను ఇస్తా ఆరు వేలు కాక ఇరవై వేలు, ఇరవై ఆరు వేలు ఇస్తానని చెప్పినాడు. రైతులకు ఇరవై ఆరు వేలు ఇచ్చినావా నువ్వు? ఒక్క రూపాయలు ఎక్కీలే. ఒక సంవత్సరం ఎత్తిపెట్టినావు. ఈ సంవత్సరం రైతుల పరిస్థితి ఏమైనా ఆలోచన చేసినావా? చేయలే. పోనీ ఈ సంవత్సరమైనా ఇరవై ఆరు వేలు ఇస్తావా? ఇయ్యవు. ఇరవై వేలే అంటావు. ఆ ఇరవై వేలైనా అందరికీ ఇస్తావా? ఇయ్యవు. ఒకేసారి ఇస్తావా? మూడు సార్లు ఇస్తానంటావు. మూడు సార్లు ఇచ్చేది ఎంతమందికి, సచ్చేది ఎంతమంది, తీసుకునేది ఎంతమంది? నీ వ్యవహారం అంతా ఇట్లనే ఉంటుంది. నీ వ్యవహారం మొత్తం ఎప్పుడైనా సరే జీవితం అంతా ఇట్లనే ఉంటుంది. ఏ చంద్రగ్రహణం అయితే ఈ రాష్ట్ర ప్రజలకు పట్టిందో, పేదవారి జీవితాలకు ఏ చంద్రగ్రహణం అయితే పట్టిందో, ఆ చంద్రగ్రహణం ద్వారా వారి జీవితాల్లో నిండిన చీకటిని పోగొట్టడానికి, వెలుగు నింపడం కోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇదిగో ఈ కార్యక్రమం తీసుకుంది. నాలుగో తారీఖున ఈ కార్యక్రమం తీసుకుంది. శాంతియుతమైన ఆందోళన కార్యక్రమం, నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచైనా సరే చెప్పిన సంక్షేమ పథకాలు అన్నిటినీ పేదవారికి అందించి వారి జీవితాల్లో నిండుకున్నటువంటి చీకటిని పోగొట్టి మళ్లీ వెలుగులు నింపే ప్రయత్నం చేస్తాం. తాత్కాలికంగా నాలుగు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల తర్వాత శాశ్వతమైనటువంటి వెలుగు ఈ పేద ప్రజల జీవితాలలోకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రూపంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రూపంలో రాబోతోందనేది మేము నమ్ముతా ఉన్నాం. ఒక్కసారి ఇరవై తొమ్మిదో సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మరో పది పదహైదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే ఉండి తీరుతాది. ప్రజలు తన తప్పులు తాను తెలుసుకోగలిగింటారు. సత్యమేందో, ఒప్పేందో, ప్రజాక్షేమం కోరే నాయకుడెవరో, మోసగాడెవరో ఈ నాలుగు సంవత్సరాలలో తేటతెల్లమైపోతుంది. ఒక రకంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఇది మాకు శుభగడియలే. ఒక రకంగా చెప్పాలంటే ఇవి మాకు మంచి రోజులే. మేము కింద పడినప్పుడు కూడా ఇబ్బంది లేదు. శాశ్వతంగా పైన కూర్చోవడానికి కావలసినటువంటి సమయమే ఈ సమయం మాది. ఈ నాలుగు సంవత్సరాలు ప్రజలు సత్యం తెలుసుకోగలుగుతారు. నాయకులు మేము పొరపాట్లు చేసుకుంటే తప్పు తెలుసుకోగలుగుతాం. నెత్తికి కళ్ళెక్కింటే మాకు అహంకారంతో కిందికి మా కళ్ళు కిందికి వస్తాయి. అందరికీ అన్ని పాఠాలు వీళ్ళు నాలుగు సంవత్సరాల్లో తెలుసుకోగలుగుతాం. మోసం చేసిన చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వానికి కూడా శాశ్వతమైనటువంటి రాజకీయ సమాధి కర్తారు ప్రజలనేది విశ్వసిస్తూ నాలుగో తారీఖున గొప్పగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించి ప్రజల పక్షాన ప్రభుత్వానికి వినిపిస్తాం. ప్రజలకు అందించాల్సిన సంక్షేమ పథకాలను అందించేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా పోరాటం చేస్తుంది. ఆ గట్టిగా పోరాటం చేసే క్రమంలో ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ప్రప్రదంగా ముందు వరుసలో ఉండడానికే ప్రయత్నం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు.